ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ వారంలో శనివారం రోజు వారపు చివరి రోజున వాక్య ధ్యానంలోకి ప్రవేశిస్తున్న మీ అందరికీ యేసు ప్రభుల వారి దివ్యనామంన ఆహ్వానాన్ని, శుభములను తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ యూట్యూబ్లో నోటిఫికేషన్స్లో ఇది అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడగలుగుతారు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ఎప్పుడైనా వాట్సాప్ లింక్ షేర్ చేయడం లేట్ అయినా కూడా ఈ యూట్యూబ్ నోటిఫికేషన్ ద్వారా, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా మీ ఫోన్లో ఇది యూట్యూబ్ చూస్తున్నట్లయితే వస్తుంది, లేదా వెనకాల స్క్రీన్లో కూడా రావడం జరుగుతుంది. కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు తేలికగా ఈ వాక్య ధ్యానాలు అప్లోడ్ చేసిన వెంటనే చూసుకోవడానికి వీలు కలుగుతుంది. కనుక దీన్ని గమనించాలని మనవి. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రికలో మూడవ అధ్యాయంలోని ఎనిమిదవ వచనంలో అబ్రహాము మొదట సువార్తను విన్నటువంటి వ్యక్తి అనే మాటను చూస్తున్నాం. అబ్రహాము మొదటగా సువార్త తెలుసుకొని వినగలిగినటువంటి వ్యక్తి అని పౌలు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రస్తావన ఏంటంటే, నిన్నటి రోజున ధ్యానించుకున్నట్టు అబ్రహాము గారికి శరీర సంబంధమైనటువంటి వారసులే నిజమైన వారసులు కారు, కానీ విశ్వాసులైనటువంటి వారందరూ అబ్రహాము సంతానమే. అబ్రహాము దేవుని నమ్మెను. అబ్రహాము ఎటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి నమ్మినాడో మన అబ్రహాం జీవితంలో చూస్తాం. ఎంతగా దేవుణ్ణి నమ్మినాడంటే, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఈ రీతిగా ఉంటుంది: మృతతుల్యుడైన ఒకని నుండి లెక్కకు విస్తారమైనటువంటి సంతానాన్ని దేవుడు ఇస్తాడన్నప్పుడు అబ్రహాం నమ్మిండు. శరీరం కృషించిపోతుంది, నూరు సంవత్సరాల వరకు వయసు వచ్చేసింది, శరీరం బలహీనమైతా ఉంది, శరీరం మరణానికి సమీపించుతూ ఉంది. అది శరీరంలో ఉన్న వ్యక్తికి అర్థమవుతుంది, ఆయన గ్రహించగలుగుతూ ఉన్నాడు శరీరము వయస్సు పెరిగిపోతూ ఉందని. ఆ వయసు పెరిగిపోతుండగా శరీరంలో వస్తున్న మార్పును అతడు గ్రహించగలుగుతూ ఉన్నాడు. కానీ దానికి విరుద్ధంగా దేవుని మాట నమ్మిండు. అంటే what is happening in front of his eyes, ఆయన కండ్ల ముందు జరుగుతున్నటువంటి భౌతికమైనటువంటి చర్య ఒకటి చెప్తా ఉంది, నువ్వు మరణానికి సమీపిస్తూ ఉన్నావు, ఇంకా నీ నుంచి ఆశించదగింది కోరుకుంది ఏది లేదు అన్నప్పుడు కూడా దానికి వ్యతిరేకంగా దేవుడు నాలో నుంచి గొప్ప విస్తారమైనటువంటి సంతానాన్ని ఇస్తానన్నాడు, నమ్మినాడు. అటువంటి బలమైనటువంటి నమ్మకాన్ని కనబరిచినందుకు అబ్రహాముకి అది నీతిగా ఎంచబడెను. చూడండి, నమ్మడానికి సాక్ష్యము లేనప్పుడు, ఆధారం లేనప్పుడు, ఆస్కారం లేనప్పుడు, నిరీక్షణ లేనప్పుడు బలమైనటువంటి నమ్మికను కలిగి ఉన్నాడు. ఈరోజు మనకు కూడా ఎదురయ్యే అనేక సంఘర్షణలు, పరిస్థితుల్లో నమ్మడానికి సాధ్యమవుతుందా? ఇంకా నమ్మాలా? మేమున్న స్థితిలో ఇంకా నమ్మాలా? మా ముందున్నటువంటి పరిస్థితి గొప్ప, అదే ఈ గంభీరమైన పరిస్థితి, కష్టమైన పరిస్థితి, తీవ్రమైనటువంటి పరిస్థితి, వేదన, వీటన్నిటి నడుమ ఇంకా నిరీక్షణ, నమ్మకం ఉంచాలా అని ప్రశ్న కలుగుతుంది. కానీ అటువంటి నమ్మికను అబ్రహాం గారు కనపరిచినారు. అబ్రహాం గారిని పిలిచిన పిలుపులో ఆది కాండం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, సమస్త వంశములు సమస్త జనములు నీయందు ఆశీర్వదింపబడును. సమస్త జనములు నీయందు ఆశీర్వదించబడును, ఎందుకంటే నీ సంతానంలో నుంచి యేసు ప్రభుల వారు రానయ్యున్నారు. ఆయన ద్వారా లోకంలో ఉన్న నరులందరూ తిరిగి దేవుని యొద్దకి చేర్చబడే అవకాశం కలుగుతూ ఉంది. విశ్వసించిన ప్రతి వారు, యోహాను సువార్తలో రాయబడినట్లుగా, నమ్మిన ప్రతి వారు నశింపక నిత్య జీవం పొందినట్లుగా దేవుని కుమారుడు దయచేయబడ్డాడు. నమ్మిన ప్రతి వారికి, స్త్రీలు, పురుషులు, ఉన్నవారు, లేనివారు, పేదవారు, ధనికులు, ఏ అర్హత లేకుండా, ఎటువంటి నియమం లేకుండా నమ్మిన ప్రతి వారు దేవుని బిడ్డలు అవ్వడానికి యేసు ప్రభుల వారి ద్వారా దేవుని బిడ్డలవుటకు, దేవుని రాజ్యంలోకి వచ్చుటకు, దేవుని ఇంటి వారవుటకు, దేవుని ప్రేమను పొందుకొనుటకు, ఆయన ప్రేమను రుచి చూచుటకు ఆస్కారం. ఆ గొప్ప సువార్త మొదట అబ్రహాం గారికి అందించబడిందంట. లేఖనం చెప్తా ఉంది, లేఖనము ముందుగా ఏం జరగనై ఉన్నదో చూచి అబ్రహాము ఇప్పుడు నశించిపోతున్నట్లు కనబడుతున్న వ్యక్తిలో నుంచి సమస్త మానవాళి ఆశీర్వదించబడేటువంటి ఒక గొప్ప రక్షణ ప్రణాళికలో అబ్రహాం నీవు భాగమై ఉన్నావు అని మొదట సువార్త అబ్రహాంకి అందించబడింది. అబ్రహాం గారు అది చూడలేదు. అది చూడకుండానే వారి కాలం గతించిపోయింది. అందుకే హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో అంటుంది, వారు భూమి మీద యాత్రికులు పరదేశులై ఉండి దూరం నుండే చూచి ఆనందించి నమస్కరించి దేవునికి వారి యాత్రను కొనసాగించి వెళ్ళిపోయినారు. సువార్త ప్రకటన మనం అపోస్తుల కాలం నుంచి ప్రారంభమైంది అనుకుంటున్నాం. యేసు ప్రభుల వారు మగ్దలేని మరియకు చెప్పి, ఇదిగో నేను తిరిగి లేచినాను, వెళ్ళి సహోదరులకు చెప్పు అన్నప్పటి నుంచి మొదలైంది అనుకుంటా ఉన్నాం. కానీ పౌలు గారు ఇక్కడ దేవుని వాక్యంలో తెలియజేస్తున్నారు, మొదట అబ్రహాముకి సువార్త ప్రకటించబడింది. కానీ అబ్రహాం సంతానము ఆ విషయాన్ని గ్రహించలేకపోయినారు. వాళ్ళు అనుకున్నారు వాళ్ళే దేవుని బిడ్డలు, ఇంకెవడు దేవుని బిడ్డలు కారు అనుకున్నారు.
కానీ పౌలు గారు చెప్తున్నారు, ఇది అవివేకం. విశ్వసించిన ప్రతి వారు అబ్రహాం సంతానం. అబ్రహాము వాగ్దానములన్నిటినీ విశ్వసించిన వారు కూడా పాత్రులు. కనుక శరీర సంబంధమైనటువంటి వారు కాదు, విశ్వాస మూలంగా జన్మించిన వారందరూ అబ్రహాం సంతానం, అబ్రహాం దీవెనలన్నిటికీ పాత్రులు. ప్రార్థించి వాటన్నిటినీ వాగ్దాన రీతిగా పట్టుకొని ప్రభు సన్నిధిలో పోరాడి గెలుచుకొని ఇంక అయిపోయిందనుకుంటున్నటువంటి మన జీవితం ఇంకా గొప్పగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్తుందనే దృఢ నిశ్చయతో, నిరీక్షణతో మనం ముందుకు కొనసాగదాం. అటువంటి నడిపింపు కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కలుగజేయనుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మీ ఆశీర్వాదములతో మేళ్లతో తృప్తిపరచమని, మీ కృప మీ కాపుదల దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.